చెట్టు నిండా మల్బరీ ఫ్రూట్స్ ఎలా వచ్చాయో చూడండి, ఎంత బాగా వస్తున్నాయి. చక్కగా ఎర్రగా పండినవి పండినట్టు కోసుకుంటున్నాము. అయితే కోతులు మాత్రం కొంచెం ఇదిగా ఉన్నా కానీ బతకనీయట్లేదండి, బాగా అలవాటు పడ్డాయి. ఎర్రగా ఉన్న పండ్లన్నీ కోసుకొని తినేసే క్రమంలో పెద్ద కొమ్మ అయితే ఇరక్కొట్టేశాయి. ఇప్పుడు నేను దాన్ని నాటుదాం అనుకుంటున్నాను, అదే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూడండి, వచ్చేవి ఫ్రూట్స్ అయితే బాగా వస్తున్నాయి. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లతో పాటే మళ్ళీ చూడండి ఎంత చక్కగా ఫ్రూట్స్ కూడా వచ్చేస్తున్నాయి. మనం ఇట్లా ఎండినవి అయితే ఉంచకూడదు, వీటికి తీసేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఎండిన కొమ్మలు తీసుకుంటూ ఉంటే మనకి చూడండి ఇక్కడ ఎండుతుంది, ఇక్కడ వరకు మనం తీసేసేయాలి. తీసేస్తే ఇంకట్లా కొత్త చిగుర్లు వచ్చి ఎప్పుడు కూడా అసలు ఇది తీసుకొచ్చిన దగ్గర నుంచి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఒక తీసుకొచ్చి పెట్టాక 2 మంత్స్ నుంచి ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా ఫ్రూట్స్ ఎప్పుడు ఉంటూనే ఉన్నాయండి. నేను కేవలం ఆకులే దూసేదాన్ని. ఈరోజు వచ్చి పెద్ద కొమ్మ ఎరగొట్టేసాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారా, ఇంత లావు బ్రాంచ్ ఇటు కూడా ఉన్నది. అది విరిచేసాయి. 2 కోతలు వచ్చి దీనిపైన పడ్డాయండి, మొత్తం విరిగిపోయి విరిగింది. ఇప్పుడు నేను దీన్ని కోసేసాను, మీకు చూపిస్తా. ఇదిగోండి చూడండి ఎలా చేసాయో, ఎంత ఫ్రూటింగ్ ఉందో చూడండి. కొత్త చిగుర్లు, వాటికి ఫ్రూటింగ్, ఇవన్నీ చక్కగా చిగుర్లు వస్తున్నాయి ఫ్రూట్స్తో పాటు. ఇవన్నీ అసలు ఎక్కడ ఖాళీ లేకుండా ఎప్పుడు ఫ్రూట్స్ వస్తూనే ఉన్నాయి. చూడండి ప్రతి కొమ్మకి ఎంత బాగా వచ్చాయో. ఇదంతా ఒకటే కొమ్మ. ఇదిగోండి విరిచేసి నేనే కట్ చేశాను. ఇవి కూడా నాటుదాము, వస్తే వస్తాయి లేకుంటే లేదు అని చెప్పి. కొంచెం ముదిరిపోయి, కొంచెం ముదిరి పెడితే వస్తాయి. మనము ఈ బ్రాంచెస్ అన్నీ కూడా కట్ చేసేసేయాలి. కట్ చేసి ఒక స్టెమ్ మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. ఒక మనకి ఒక జానడు పైన ఉండాలండి, ఇంతవరకు ఉంటే స్టెమ్ చాలు, మనకి ఈజీగా నాటుకుంటాయి. ఇదిగోండి దీన్ని ఇక్కడ ఉన్నదనమాట, కట్ చేశాను. ఒక 10 ఇంచెస్ పైన కట్ చేశాను దీన్ని. మనం దీన్ని ఇట్లా మట్టిలో గుచ్చేసామంటే చక్కగా వేర్లతో పాటు చిగుర్లు కూడా వచ్చేస్తాయి కణుపుల దగ్గర నుంచి.
మీకు చూపిస్తాను, ఇప్పుడు గుచ్చి చూపిస్తాను. ఇదిగోండి, ఈ కవర్లో అయితే ఉంచేస్తున్నాను. ఇది పాత మట్టి, అంటే ఆల్రెడీ బంతి మొక్క ఉంది ఇందులో. బంతి మొక్క ఉన్న దాంట్లోనే పక్కకి ఇట్లా గుచ్చేస్తున్నాను. గుచ్చేసి ఇది యాపిల్ చెట్టు ఈ కుండీలో పెట్టాను అనమాట. మనం కొంచెం నీడకు పెట్టుకోవాలి, వీలైతే దీని మీద ఏదైనా కవర్ చేసుకోవాలి. మనం దీన్ని కవర్ చేస్తే ఎండ అనేది ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకుంటే మనకి చక్కగా చిగుర్లు వస్తాయి. ఇంత ఫ్రూటింగ్ ఉన్న కొమ్మని కట్ చేసేసరికి నాకైతే చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇట్లాంటివి అవుతుంటాయి. ఇప్పుడు ఈ కొమ్మల్ని కూడా ఎక్కడో చోట గుచ్చేస్తాను. మనం ఇసుకలో పెట్టుకున్నా కానీ చాలా ఈజీగా నాటుకుంటాయండి ఇవి. అయితే ఈ ఆకులు, ఈ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసేసి ఒక 12 ఇంచులు కొమ్మ మాత్రం పెట్టుకొని ముదురు కొమ్మలు పెట్టుకుంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం షేడ్ అనేది ఏర్పాటు చేసుకొని ఒక చిన్న ఏదన్నా బాటిల్ కానీ ఏదన్నా కవర్ కానీ తొడిగి పెట్టుకోవాలి. నేనైతే అట్లా ట్రై చేస్తాను. ఇవి అంటే నేనైతే అన్నీ ఒకే దాంట్లో గుచ్చేస్తున్నాను. ఈ కొమ్మలన్నీ కూడా మనం ఈ గుచ్చేటప్పుడు కూడా ఈ కణుపు ఇది చూడండి, ఈ కణుపు మునిగేంత వరకు కూడా మనం ఇలా పెట్టేసుకోవాలి. దీనికి కూడా కణుపు ఉంది కదా కింద, అక్కడ దాకా అయితే గుచ్చేస్తున్నాను. మీకు ఈ వర్షాకాలం అయితే ఇంకా చాలా ఈజీగా నాటుకుంటాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎలా నాటుకుంటాయి చూడాలి. ఇప్పుడు ఈ చిగుర్లన్నీ కూడా తీసేసేయాలి మనం. ఈ ఫ్రూట్ అంతా కూడా కట్ చేయడానికే మనసు ఒప్పట్లేదు నాకు, కానీ తప్పదు. ఇవేమీ ఉండవు, ఇవి ఉంటే వచ్చే చిగుర్లు కూడా రావండి. అందుకని చెప్పి ఇవైతే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఒక 2-3 రోజులు ఉంటే చక్కగా పండుతాయి. ఇవన్నీ కూడా ఇట్లా ఆగం చేసేసాయి కోతులు, ఏమీ ఉంచట్లేదు. మా ఇంట్లో అయితే తిననివి అంటే ఏం లేవు. లాస్ట్కి పచ్చిమిర్చితో సహా తెంపేసి కొరికేసి తినేసిపోతున్నాయి. వంకాయలు, తిప్పతీగ, అసలుకి ఏంటి అది ఇది అని ఏం లేదండి, మొత్తం అన్నీ తినేస్తున్నాయి. మనం ఈ లేత కొమ్మలు అయితే ఉంచకూడదు, తీసేసుకోవాలి. కోతులతోటి పెంచుకోవడం కొంచెం ఏదో చెట్ల మీద చెట్లు పెంచుకోవాలని ప్రేమతోటి చెట్ల మీద పిచ్చితోటి పెంచుకోవడమే కానీ ఏమీ తినట్లేదు, ఏమి చేయనట్లేదు.
పద్దాక నిద్ర లేచింది మొదలు ఇక్కడే ఉంటున్నాయి. అందులో చుట్టూ మామిడి చెట్లు బాగా ఎక్కువ మాకు. ఇక అవి చల్లగా చెట్ల మీద ఉంటున్నాయి. రాత్రులు ఎక్కడికి పోతాయి, ఎక్కడ పడుకుంటాయో కానీ తెల్లారేసరికి మాకంటే ముందే లేస్తాయి అవి. వచ్చి ఎగబడుతున్నాయి. ఏ రోజుకి ఆ రోజు వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాయి అన్నమాట, ఏది పండింది, ఏది తిందాము అని. సూరుమంటుంది ప్రాణం. ఇలా అన్నీ తీసేసి ఈ కొమ్మలు మాత్రమే పెట్టుకుంటే చాలు. చూద్దాం, ట్రై చేసాం, వస్తే మొక్కలు అవుతాయి, లేకపోతే ఇక ఎండిపోతాయి. కోతులు పుణ్యమా అని ఇలా అయిపోయినాయి అన్నమాట. పెద్ద పెద్దవి తెంపి చట్నీలో వేసుకొచ్చేమో, పులుపు ఉంటాయి కాబట్టి చూద్దాం. ఈ కొమ్మలు అయితే ఇలా పెట్టేశాను. ఇవి కొంచెం మనం ప్రెస్ చేయాలి, ఊరికే నాటితే ఇవి చిగుర్లు రావండి. చక్కగా ఒత్తి పెడితే ఇట్లా అదిమి పెట్టుకోవాలన్నమాట. కొమ్మలు మంచి బాగా అదిమి పెట్టుకొని దీనికి ఒక కవర్ చేసుకున్నామంటే చాలు. అంటే ఎండ తగలకుండా పైనుంచి ఏదైనా కొంచెం వీటికి గాలి తగలాలి, అలాగే ఎండ తగలకూడదు. అలాగ చేసుకొని కొంచెం నీడలో పెట్టుకుంటే మనకి చిగుర్లు అనేవి ఈజీగా వస్తాయి. కోతులు చేసిన పని అండి. నేను అసలైతే వీడియో చేయాలని అనుకోలేదు, కోతులు చేయించాయన్నమాట నా చేత ఈ వీడియో అయితే.